మొక్కలు ఎంత హెల్దీగా ఉన్నా పువ్వులు అనేవి అస్సలు రాకపోవడానికి గల కారణాలు, పూర్తిగా పెస్ట్ అటాక్ ఏమీ లేకుండా మొక్క టోటల్గా బుషీగా రావడం, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసేసుకోవడం, ఇలా జరిగిన తర్వాత కూడా మొగ్గలు స్టార్ట్ అవ్వకుండా పూర్తి హెల్దీనెస్ చూపించే ప్రాసెస్ ఉండి పువ్వులు అస్సలు రాకుండా ఏ ఏ ప్రాసెస్లో ఉన్నాయి, ఏంటి వాటి యొక్క ప్రాబ్లమ్స్, మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి మనం తీసుకోవాల్సిన care and heavy dose fertilizer total ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఫుల్ హెల్దీనెస్ ఉన్న మొక్కలకి మొగ్గలు ఎందుకు రావడం లేదు, ప్రాబ్లం ఏంటి అనేది, అండ్ వాటికి కావాల్సిన అన్ని రకాల హెవీ డోసెస్ అండ్ మనం చేసేసుకోవాల్సిన సాఫ్ట్ ప్రూనింగ్ వాటన్నిటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకండి, వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇంకా మనం ఫ్లవర్స్ అండ్ మొక్కల్లో ఎక్కువ హెల్దీనెస్ ఉండి కూడా మొగ్గలు ఎందుకు స్టార్ట్ అవ్వడం లేదు అనే టాపిక్ మీద అన్ని స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకుందాము. And heavy dose liquid tonic fertilizer use చేయడం మూలంగా ఎంత రిజల్ట్ వచ్చింది అనేది కూడా మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలు అన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. ప్రాబ్లం ఎక్కడ? సన్లైట్ అంటే పూర్తిగా మినిమం టు మినిమం ఆరు నుంచి ఏడు గంటల ఎండ మన మొక్కల మీద పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఒక్కటి చూసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆరు నుంచి ఏడు గంటల ఎండ మన మొక్కల మీద లేకపోయినట్లయితే మార్నింగ్ టైం ఎండలో పూర్తిగా వాటిని పెట్టండి. లేదా మీకు ఒక మార్నింగ్ టైంలో రాదు, ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం ఎండ ఉంటుంది అంటే సో దానికి కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. కాకపోతే మోస్ట్లీ మార్నింగ్ టైమ్స్ ఎండని మాత్రమే మన మొక్కలకి చాలా హెల్దీనెస్, గ్రోత్నెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మట్టి భాగం. మట్టి భాగంలో ఏమైనా న్యూట్రిషన్స్ తగ్గినట్లున్నాయా అనేది చూసుకోవాలి. నార్మల్గా ఎవ్రీ గార్డెనర్ మోస్ట్లీ చూసేది మట్టి భాగం. మట్టి భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ ఇవ్వడానికి చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే మట్టి భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ తక్కువ నట్లయితే ఆ ప్లేస్లో cow manure, vermi compost, kitchen compost add చేయడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ కూడా మనం చేసేసుకున్నాము. సో ఒక కిచెన్ వేస్టేజెస్ అనేది మనం ఎక్కువగా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇలా కిచెన్ వేస్టేజెస్ యాడ్ చేసేసి మనం మట్టి భాగం అనేది సారవంతంగా చేసేసుకుంటాము. సో మట్టి భాగం సారవంతంగా లేకపోయినట్లయితే వీటన్నిటిని కూడా మీరు మట్టి భాగంలో యాడ్ చేయండి. సో నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి మన మొక్కలకి వాటరింగ్ చేసే ప్రాసెస్. మనం వాటరింగ్ చేసే ప్రాసెస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మనం చెక్ చేసుకోవాలి.
వాటరింగ్ ప్రాసెస్లో ప్రాబ్లం ఉన్నట్లయితే మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వవు అండ్ బుషీనెస్ అనేది ఇవ్వవు అండ్ మొగ్గలు స్టార్ట్ అవ్వవు. ఓవర్ వాటరింగ్ అయినా కానివ్వండి, లేకపోతే వాటరింగ్ తక్కువ అయినా కానివ్వండి, ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మొగ్గలు రా రాకుండా పూర్తిగా అవాయిడ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో వాటర్ ప్రాబ్లం అనేది మీరు చూడండి. ఎక్కువ తడిదనం ఉన్నప్పుడు వాటరింగ్ చేయొద్దు. వాటరింగ్ పూర్తిగా ఎండిపోయినప్పుడు తప్పకుండా వాటరింగ్ చేయండి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి మొగ్గలు, ఇప్పుడు మనం వాటరింగ్ చేసే ప్రాసెస్ కూడా కరెక్ట్గా ఉంది అండ్ ఫెర్టిలైజర్స్ ప్రాసెస్ కూడా కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు మొగ్గలు స్టార్ట్ అవ్వకపోవడానికి కొన్ని ప్రూనింగ్ ప్రాసెస్ అనేది చేయాలి. సో ప్రెజెంట్ మనం హార్డ్ ప్రూనింగ్ అనేది చేయకూడదు, సాఫ్ట్ ప్రూనింగ్ అనేది చేయండి. ఎక్కడైతే మీకు ఇలా మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వకుండా ఉన్నాయో వాటి మొత్తం దగ్గర చిన్న చిన్న ఇలా డిప్ కటింగ్స్ అనేవి చేయాలి. సో డిప్ కటింగ్స్ తర్వాత మనకి ఎక్కువ హెల్దీగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి, వాటి నుంచి మొగ్గలు అనేవి రావడం జరుగుతాయి. సో డిప్ కటింగ్ అనేది సాఫ్ట్ చేయండి, ఇంతే చాలు. అది సంవత్సరంలో ఎప్పుడైనా కానివ్వండి చేసుకోవచ్చు. హార్డ్ ప్రూనింగ్ అనేది మనం ఫిబ్రవరి స్టార్ట్ అయ్యే ముందు లేదా జనవరి స్టార్ట్ అయ్యే ముందు చేసేసుకుంటే టోటల్ మొక్క బుషీనెస్ అనేది ఉండడం జరుగుతుంది. సాఫ్ట్ ప్రూనింగ్ మీరు ఇయర్లో ఏ మంత్లో అయినా ఏ రోజైనా కానివ్వండి చేయొచ్చు. సాఫ్ట్ ప్రూనింగ్ తర్వాత మీకు కంపల్సరీ మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా సాఫ్ట్ ప్రూనింగ్ తర్వాత కూడా మీకు మొగ్గలు స్టార్ట్ అవ్వడం లేదు అంటే పెస్ట్ అటాక్ ఏమైనా ఉందా అనేది కంపల్సరీగా చూసుకోండి. మనం పెంచే మొక్కలకి పెస్ట్ అటాక్ ఎక్కువగా ఉన్నట్లయితే మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వవు. పూర్తిగా కొన్ని రోజుల తర్వాత మొక్క మొత్తం కూడా కొలాప్స్ అవ్వడం జరిగింది. సో పెస్ట్ అటాక్ ఏమీ లేకుండా చూడండి. వీక్లీ వన్స్ పెస్ట్కి రిలేటెడ్ పెస్టిసైడ్స్ అనేవి స్ప్రే చేయండి. Like neem fertilizer. Neem fertilizer మన ఛానల్లో డీటెయిల్డ్ అందుబాటులో ఉంది, వన్స్ విజిట్ చేసి చూడండి, సరేనా? So neem fertilizer every week ఒకసారి స్ప్రే చేయండి, పెస్ట్లున్నా పెస్ట్ లేకపోయినా కానివ్వండి. దాని తర్వాత మనకి ఇంకా మొగ్గలు స్టార్ట్ అవ్వడం లేదు అంటే మట్టి భాగం అనేది ఎక్కువ న్యూట్రిషన్స్ని తీసుకోవాలి అనుకుంటుంది. అంటే హెవీ డోస్, హెవీగా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ని ఇస్తూ ఉండాలి. మార్చి మార్చి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. సో ఆ లిక్విడ్ ఫెర్టిలైజర్లో ఎక్కువ భాగం మనం పైన మొక్కలకి చూసేసుకుంటూ ఉంటాము, పెస్ట్ అటాకింగ్ ఉందా లేదా అనేసి. అదేవిధంగా మొక్కలలో మట్టి భాగంలో పెస్ట్ అటాక్ ఎలా ఉంది అనేది మనం చూడలేము. దానికోసం ఆవపిండి ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఆవపిండి ఫెర్టిలైజర్ ప్లస్ దాల్చిన చెక్క ఫెర్టిలైజర్ అనేది మీరు డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయచ్చు. ఇంకొక రీజన్ మన మొక్కలకి మొగ్గలు రా రావడం లేదు అంటే మొక్క యొక్క వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అయిపోయినా కానివ్వండి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వవు. దానికోసం డబల్ రిపోర్టింగ్ చేయండి. డబల్ రిపోర్టింగ్ ప్రాసెస్లో వేరు భాగం ఎక్కువగా ఉన్నట్లయితే కట్ చేసి రిపోర్టింగ్ చేయండి, సరేనా? సో ఇలా చేసేసుకున్న తర్వాత మన మొక్కలో ఎక్కువ పర్సంటేజ్ మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ప్రతి స్టెమ్కి కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మనం చేసేసుకుంటే మన మొక్కలకి ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్లో మొగ్గలు స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతాయి. సో ఇంకా ఫైనల్గా హెవీ డోస్ లిక్విడ్ ఫెర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుందాము. సో ఆ మొగ్గలు అనేవి ఈ ఈ ప్రిపరేషన్ మొత్తం చూసుకున్న తర్వాత మొగ్గలు ఎందుకు స్టార్ట్ అవ్వడం లేదు అనే దాని గురించి హెవీ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి కదా. సో హెవీ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఎక్కువ మొగ్గల్ని అట్రాక్ట్ చేయడానికి అండ్ మొగ్గలు ఎక్కువగా రావడానికి హెవీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేవి రెండే రెండు ఫెర్టిలైజర్స్. సో మన పూల మొక్కలకి మొగ్గలు స్టార్ట్ అవ్వాలంటే ఎక్కువ పర్సంటేజ్ పొటాషియం కావాలి. సో ఆ పొటాషియం లెక్కన మనం హెవీ డోస్ ఫెర్టిలైజర్ని ఈరోజు ఇవ్వబోతున్నాము. సో ఆ హెవీ డోస్ ఫెర్టిలైజర్ కూడా నేను ఎలా ప్రిపేర్ చేయాలి చూపిస్తాను. బనానా పీల్ ఫెర్టిలైజర్, బనానాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్లో పదిహేను బనానా పీల్స్ తీసేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. త్రీ లీటర్స్ ఆఫ్ వాటర్లో ఓవర్ నైట్ వరకు ఫర్మెంటేట్ ప్రాసెస్ చేశాను. దాని తర్వాత ఇందులో ఉన్న వేస్టేజెస్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేయండి. వన్ లీటర్కి ఐదు లీటర్ల నీళ్లు చొప్పున యాడ్ చేసుకోండి. ఇలా నేను యాడ్ చేస్తాను. సో ఇలాగ తీసేసుకొని ఇక్కడ ఐదు లీటర్ల నార్మల్ వాటర్లో మిక్స్ చేసేసుకుందాము. వేస్టేజెస్ మొత్తాన్ని కూడా తీసేసేయండి, కొంచెం ఉన్నా పర్వాలేదు. ఇలా ఈ హెవీ లిక్విడ్ ఫెర్టిలైజర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో వారానికి ఒక్కసారి ఇచ్చేస్తూ ఉండండి. ఇలాగా మనం ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్ పూర్తిగా చేసేసుకోవాలి. ఏవైతే మనము స్టార్టింగ్ అన్ని పాయింట్స్ గురించి మాట్లాడుకున్నామో సో ఆ పాయింట్స్ అన్నీ కూడా కరెక్ట్గా మీ మొక్కల భాగంలో ఉండి పువ్వులు స్టార్ట్ అవ్వకపోయినట్లయితే ఈ ఫర్టిలైజర్ వారానికి మార్చి మార్చి ఇవ్వండి. వారానికి ఒకసారి ఈ ఫర్టిలైజర్, అదేవిధంగా ఆనియన్ పీల్ ఫర్టిలైజర్. ఇలా మీరు టూ మంత్స్ చెప్పిన ప్రాసెస్ అంతా కూడా కరెక్ట్గా మీ మొక్కల భాగంలో చేసుకున్నట్లయితే మీకు బుషీగా ఇప్పుడు మనకి మొక్కలు మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతున్నాయి. సో ఇంత బుషీగా మొగ్గలు అనేవి రావడం జరుగుతాయి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా చేయండి. అండ్ రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాము అయినా రావడం లేదు అంటే కుదరదండి. నేను ఏదైతే ప్రాసెస్ మీకు మొత్తం టోటల్గా మీతో షేర్ చేయడం జరిగిందో సో ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు మొక్కల మీద చేసేసుకున్నట్లయితే మొగ్గలు ఇలా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. చూసారా ఎంత బుషీగా స్టార్ట్ అవుతున్నాయో మొగ్గలన్నీ కూడా. సో ఈ ప్రాసెస్ కంపల్సరీగా ఎప్పుడైతే మీకు మొగ్గలు రావడం లేదో ఈ ప్రాసెస్ అనేది టోటల్గా మీరు చేసేసేయండి. పర్ఫెక్ట్గా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ తప్పకుండా చాలా చాలా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి చాలా మంచి వీడియో అండి, మీరు తప్పకుండా విజిట్ చేసి చూడండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.